Hey guys, welcome to one more mini vlog. ఏంటి దూరపు కొండలు నునుపు అని ఏదో టైటిల్ పెట్టింది అని అనుకుంటున్నారా? అదే అండి, దూరంగా ఉండే వాళ్ళందరికీ ఎక్కడో ఉండే వాళ్ళ లైఫ్స్ అంతా నున్ నున్నగా సావుగా I mean ఈజీగా కనిపించేస్తుంటాయి కదా. యుఎస్లో ఉన్నారు మీకేంటి, యూకేలో ఉన్నారు మీకేంటి అని అంటూ ఉంటారు. యుఎస్లో ఉన్న యూకేలో ఉన్న మన ఇండియన్ రూట్స్ అయితే ఇండియన్ రూట్సే కదా, ఏమంటారు? ఈ యుఎస్ యుఎస్ వాళ్ళలాగా బ్రెడ్ మీద జామ్ పెట్టుకొని తినేసి బ్రేక్ఫాస్ట్ అయిపోయింది అనుకుంటే మనకు అవ్వదు కదా. మనకి ఇడ్లీ, దోశ, ఉప్మా, పూరి చేసుకుంటే కానీ బ్రేక్ఫాస్ట్ ఫినిష్ అయినట్టు కాదు. పొద్దున్న లేచి పిల్లల్ని రెడీ చేసుకొని వాళ్ళకి బాక్సులు చేసి పంపించి మళ్ళీ ఇంట్లో వంట చేసుకొని ఆఫీస్కి వన్ అవర్ పోను, వన్ అవర్ రాను, వెళ్ళేసి వచ్చి మళ్ళీ ఈవినింగ్ వచ్చాక మళ్ళీ డిన్నర్ ఎయిట్ కల్లా అన్నీ రెడీ చేసి పిల్లల్ని పడుకోబెట్టేస్తే కానీ వాళ్ళు మళ్ళీ పొద్దున్న లేచి యథావిధిగా స్కూల్కి రెడీ అవ్వలేరు. ఇవన్నీ చేసుకోవాలి. వంటతో అయిపోతుందా అంటే ఎక్కడండి, మళ్ళీ ఇల్లు శుభ్రం చేసుకోవడం దగ్గర నుంచి దేవుడికి దీపం పెట్టుకోవడం, పూజ చేసుకోవడం, ఇన్ని వంటలు చేసుకున్నాక స్టవ్ కిచెన్ క్లీన్గా ఉంటుందా? లేదు కదా, దాన్ని క్లీన్ చేసుకోవడం, అలాగే పడిన గిన్నెలన్నిటినీ ఈదర్ చేత్తో కడుక్కున్నా, డిష్ వాషర్లో లోడ్ చేసుకోవాలన్నా, అన్లోడ్ చేసుకోవాలన్నా ఇవన్నీ పనులు తప్పవు. అదే ఇండియాలో ఉంటే అట్లీస్ట్ మనకు ఒక హెల్పర్ ఉంటుంది. ఇక్కడైతే ఆ భాగ్యం కూడా ఉండదన్నమాట. నేను ఇంట్లో నలుగురం ఉంటే నలుగురం కలిసి చేసుకుంటే కానీ అవ్వదు. ఎవరికి తోచిన పని వాళ్ళు చేసుకుంటే కానీ ఆ డే అనేది ఈజీగా హ్యాపీగా రన్ అయిపోదు కదా, ఏమంటారు? ఇంకా వీకెండ్స్ అంటారా? వీకెండ్స్కి ఏంటి, వీకెండ్ మీరు జాయ్ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఉంటారు అని అంటారు. ఎక్కడండి, మళ్ళీ వీకెండ్ వస్తే ఈ ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకోవడము, లేకపోతే బట్టలు వాషింగ్ చేసుకోవడము, బట్టలు మళ్ళీ మడతలు పెట్టుకోవడము, ఇల్లు వాక్యూమ్ చేసుకోవడము, గ్రాసరీకి వెళ్ళాలి, గ్రాసరీ అన్నీ ఒక చోట దొరుకుతాయా అంటే అది లేదు. ఒక దగ్గర ఇండియన్ గ్రాసరీకి వెళ్తే పాలకి, పెరుగుకి, ఎగ్స్కి ఒక చోటుకి వెళ్ళాలి, ఇంకో వాటికి ఇంకో చోటుకి వెళ్ళాలి. పొద్దున్న లేచి టిఫిన్ చేసుకొని గ్రాసరీకి బయలుదేరి కార్ ఎక్కి కార్లో ట్వంటీ మినిట్స్ అటు ఇటు వెళ్తే కానీ గ్రాసరీ కుదరదు. అలా ఉంటుందండి పరుగులు పెట్టే లైఫ్. ఎవరికైనా లైఫ్ లైఫే, కానీ ఏంటంటే అవతల జీవితం అందరికీ చాలా ఈజీగా అనిపించేస్తూ ఉంటుంది. ఏమంటారు? మీకు కూడా ఇలానే ఉంటుందా ఒక Indian typical life in U S or U K or any abroad? ఇలానే ఉంటే కామెంట్లో చెప్పండి. Bye bye.